ఫ్లవర్స్ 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 అన్న ఫ్లవర్స్.
అన్న,
అమరవీరుల
మీరు ఎవరెవరికి పెట్టేసి లాస్ట్ ఉద్యమకారులకి
ఏ సీనన్న ఒకటి తీయే సీనన్న.
వీరులరా వందనం విద్యార్థి అమరులరా వందనం పాదాలకు మా త్యాగధనులారా మర్చిపోము మేము పెడుతాం పోరు దండము పెడుతాం. వీరులరా వందనం విద్యార్థి అమరులరా వందనం పాదాలకు. కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా, కాకతీయుల నుండి నిజాం రాజుల వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
బాపు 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 పూలు చల్లండి, పూలు చల్లండి బాపు.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పది సంవత్సరాలు నిండుకొని ఈరోజు పదకొండు సంవత్సరాలు అడుగుతున్న సందర్భంగా మరి ప్రభుత్వం ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా చాలా సంబరంగా అందరు కూడా జరుపుకుంటా ఉన్నారు. మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదలైనటువంటి తొలి పోరాటం ఏదైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా ఎంతోమంది నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు ఎంతో కష్టపడి మరి ప్రాణాలు త్యాగం చేసిన తర్వాత ఇది మనకు సిద్ధించడం జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వేల గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చొరవ మేరకు ఆయన ప్రాణాలొడ్డి ఎన్నో ఉద్యమ పోరాటాలు చేసిన తర్వాత మరి ఆయన ప్రాణాలను బలి తీసుకునే సమయంలో మరి ప్రభుత్వం మనకి ఈ రా తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు చూసుకుంటే తెచ్చిన తెలంగాణను ఆయన మన తెలంగాణ రాష్ట్రం అనుసరి ఆచరిస్తుంది, అలాగే దేశం అనుసరిస్తుంది అనే స్థాయికి మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి తీసుకెళ్ళిన తీసుకెళ్ళినటువంటి గొప్ప నాయకుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. వారు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలి. ఎందుకంటే ఆయన తెలంగాణ జాతిపిత. ఆయన అన్న విధంగానే ఆ రోజు ఎంతమంది అయితే అవహేళన చేశారో వారందరూ కూడా నోరు మూచి మూసుకునే విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మరి ఉన్న తెలంగాణని అప్పుడు సమైకాంధ్రలో ఎంత వివక్షత ఉండేనో, తెలంగాణ బిడ్డలు ఏవేవైతే కోల్పోయారో అవన్నీ అందించే విధంగా మరి ముఖ్యమంత్రి గారు అప్పుడు చాలా కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఈ జరుగుతున్నటువంటి సంబరాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అందరికీ కూడా మరొకసారి తెలంగాణ ఆవిర్భావ రాష్ట్ర రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలు ఈరోజు పది సంవత్సరాలు గడిచి పదకొండవ సంవత్సరం ఎంటర్ అయింది. మరి గౌరవ మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు టూ థౌజండ్ వన్లో మరి ఆంధ్రంలో అన్ని రంగాల్లో నీళ్లు, నిధులు, నియామకాల్లో మనకు వివక్ష చూపిస్తుందనే ఉద్దేశంతో టూ థౌజండ్ వన్లో టీఆర్ఎస్ పార్టీ పెట్టడం జరిగింది. పెట్టగానే మేము కూడా టీఆర్ఎస్ పార్టీలో వెళ్ళి చాలామంది ఉన్నారు పాత వాళ్ళు, మా వాళ్ళు ఉద్యమకారులు. మరి కేసీఆర్ గారి అడుగులు అడుగు వేసి మరి పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి కేసీఆర్ చచ్చుడు తెలంగాణ వచ్చుడు నినాదంతో ఊరూరా జేఏసీలు ఏర్పాటు చేసి అందరి సహాయ సహకారాలతోని తెలంగాణ సాధించడం జరిగింది. సాధించిన తెలంగాణను పది సంవత్సరాల్లో మరి కేసీఆర్ గారు భారతదేశంలోనే నంబర్ వన్ స్టేట్గా తీసుకెళ్లడం జరిగింది. నేను ఏ ప్రభుత్వాలైనా ప్రజల అభిష్టం మేరకే వస్తాయి, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, తప్పులేదు. నేను కోరేది ఏంటంటే మేము కూడా ప్రభుత్వంలో ఇప్పుడున్నాం. మరి B J P central government Viksit Bharat Yatra కానీ, కాంగ్రెస్ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ప్రజాపాలన కానీ, ప్రతి దాంట్లో పల్లె ప్రగతి కానీ అన్నిట్లో పాల్గొన్నాం. కాబట్టి నేను దయచేసి కోరేది ఏంటంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా ప్రజలకు ఉపయోగపడే పనులు మీరు కంటిన్యూ చేయండి. ప్రజలకు వ్యతిరేకంగా ఉన్న పనులు ఏవైతుంటో మీరు వ్యతిరేకించండి, రద్దు చేయండి. కానీ మరి ఆ ముఖ్యమంత్రి చేసిండు నేను అన్ని రద్దు చేస్తా అంటే అది తప్పు. మరి ప్రజలు కూడా మార్పు ఇంకోసారి కోరుతారు. మనం అన్నీ రద్దు చేసుకుంటామైతే ప్రజలు మనను కూడా ఒకసారి రద్దు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జిల్లా ప్రజలందరికీ మరి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, ప్రెస్ అండ్ మీడియా వాళ్ళు, అధికారులందరికీ మరొక్కసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అన్న అన్న
హేమంత్ ఫోటో తీస్తా.
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు,
జోహార్ జోహార్
జై తెలంగాణ,
తెలంగాణ జై తెలంగాణ,
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ,
జోహార్ జోహార్, జై తెలంగాణ, జై తెలంగాణ,
చేతులే ప్రభా.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇటు చూడు బా.
పైకి రండి రత్నం సార్, రండి పైకి రండి.
అలాగాని
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అభ్యర్థి అమర వీరులకు.
స్లోగన్స్ వచ్చేసి అయిపోయింది.
రండి అందరు.
Madam madam madam.
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ జై తెలంగాణ.
తెలంగాణ అమరవీరులకు
ఈరోజు జోహార్ జోహార్. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రజానీకానికి ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క తెలంగాణ ఉద్యమం ఎంత కీలకంగా ఉండనో పది సంవత్సరాలు గడిచి పదకొండు సంవత్సరాలు అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మరి తెలంగాణ ప్రజల యొక్క బాగోగులు బాగుపడాలని తెలంగాణ ప్రజల తరపున మా జై జై వినాయక సేవా సంఘం అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను. మరి ఈ యొక్క తెలంగాణ సాధించడానికై ఎంతోమంది అమరులు ఈరోజు త్యాగాలు చేస్తే ఈ యొక్క తెలంగాణ రావడం జరిగినది. కావున ఈ యొక్క తెలంగాణ ఎప్పటికి కూడా అమరులని మర్చిపోకుండా గుర్తించుకొని వారి త్యాగాలని ఇప్పటికీ మన మదిలో ఉంచుకోవాల్సిందిగా మనవి. మరి ఈ యొక్క తెలంగాణ ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.
ఫైవ్ మినిట్స్ అయిపోలా. ఏయ్ వెనకకి రా, శివాజీ గంట ముందర పెట్టకు. అన్న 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 ప్లీజ్ నా ప్రేమకి అంతే. అన్న అన్న
మరి నువ్వు నువ్వు ముంగట పెడుతున్నావు ఇట్లా, నేనేం నీ ముంగట వాళ్ళు ఆడరా? నువ్వు వెనకకి రాగా కొద్దిగా వెనక జరుగు.
అన్న మీరు ఫోన్లతో ముంగడికి వెళ్ళకండి అన్న.
ఫోన్ వెనక అన్న, ఫోన్ వెనక నీ ఫోన్లో తీసుకోవాలా నేను?
అట్లా అనుకుంటే మరి మేము పక్కన జరిపోతాం, మరి మీరే తీసుకోరు.
చెప్పు చెప్పు ప్రమాదం. ఏ ప్రమాదం మళ్ళీ చెప్పాడు, ఎవరు కనిపిస్తారు?
అన్న ఏమంటున్నాడే?
వెనక జరుగురు అందరూ.
భారత్ మాతా కీ జై. తెలంగాణ జై బీజేపీ, జై బీజేపీ.
కొనసాగిద్దాం అమరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరుల ఆశయాలను. బీజేపీ బీజేపీ జై తెలంగాణ.
భారత్ మాతా కీ
రికార్డ్ అవుతుంది తెలియదు అన్న. అన్న
भारत माता के, भारत माता के, जय बीजेपी, जय बीजेपी,
జై జై బీజేపీ.
భారత్ మాతా కీ జై. తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ,
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్,
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
కోట్లాది మంది తెలంగాణ వేదన, వందలాది మంది తెలంగాణ వాదుల ప్రా ప్రాణదానం, సకల జనుల ఉద్యమం, దీంతో పాటు తెలంగాణకు చిన్నమ్మగా పేరు తెప్పించుకొని ఆ రోజు భారతీయ జనతా పార్టీ ప్రతిపక్ష నాయకురాలుగా ఉండి పార్లమెంట్లో తెలంగాణ బిల్లు గురించి చేసిన మద్దతు తెలిపిన ఆ రోజు తెలంగాణ ఏర్పాటులో చాలా కీలక పాత్ర వహించిన సుష్మా స్వరాజ్ గారిని తో పాటు ప్రతి ఒక్క అమరుని గుర్తు చేసుకుంటూ ఈ యొక్క పది సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ రోజు నిజాం నవాబ్ గారు ఏ రకంగా అయితే అలాగే ఈ రోజు నాడు పది సంవత్సరాల కిందట ఇది ఎవరో ఇచ్చింది కాదు, ఎవరో తెచ్చింది కాదు, యావత్తు తెలంగాణ వాదులు పోరాటాలు చేసి సాధించుకున్న తెలంగాణ ఇది. ఈ తెలంగాణ పదో అవతర దినోత్సవ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పది సంవత్సరాలు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం. ఇప్పుడు పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో రజాకర్ల పాలనకేంచి, వేరే రాష్ట్రాల వాళ్ళ పాలన నుంచి, దొరల పాలన నుంచి అన్ని రకాల విముక్తి పొందిన ఈ తెలంగాణ ఇప్పటికన్నా అభివృద్ధి సాధించాలని, అన్ని రంగాల ముందుండాలని, ఆ అమరు యొక్క ఆశయ సాధన కోసం భారతీయ జనతా పార్టీ అలాగే ప్రతి ఒక్క తెలంగాణ వాది కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే ఆ రోజు ఉద్యమంలో మొన్న పది సంవత్సరాల కింద జరిగిన ఉద్యమంతో పాటు అప్పుడు ఏదైతే తొలి దశలో జరిగిన తెలంగాణ ఉద్యమంలో అమరులైన ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క మహానుభావుడికి భారతీయ జనతా పార్టీ ఇందూరు శాఖ తరఫున మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ వారి ఆత్మ శాంతించాలని, వారు ఏదైతే దేనికోసమైతే త్యాగం చేశారో ఆ త్యాగాన్ని వారు కలలుగన్న తెలంగాణ సాధనలో యావత్తు అందరం కూడా ముందుండాలని తెలియజేసుకుంటూ మరొక్కసారి అమరులందరికీ కూడా జోహార్లు తెలుపుతూ తెలంగాణ ప్రజలకు అవతరణ దినోత్సవ సందర్భ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
జై తెలంగాణ, జై శ్రీరామ్. ఈరోజు పదవ తెలంగాణ అవతరణ దినోత్సవ సందర్భంగా భారతీయ జనతా పార్టీ సోదరుడు దినేష్ కులాచారి గారు అధ్యక్షతన జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కార్పొరేటర్లకు, నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గ ప్రజలకు, నిజామాబాద్ జిల్లా ప్రజలకు మరియు తెలంగాణ ప్రజలందరికీ కూడా అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఏదైతే పది సంవత్సరాల క్రితము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరుగుతున్న అన్యాయం, అన్ని రంగాల్లో జరుగుతున్న అన్యాయం, తెలంగాణ సాధించుకుంటే నీళ్లు, నిధులు, నియామకాలు అని ఒక సెంటిమెంట్ తోటి ప్రజలు ఆ రోజు సబ్బండి వర్గాలు వాళ్ళ ఉద్యమాలు, వాళ్ళ త్యాగాలతోటి సాధించుకున్న తెలంగాణ, దాంట్లో ముఖ్య పాత్ర భారతీయ జనతా పార్టీ. పన్నెండు వందల మంది బలిదానం తర్వాత కాంగ్రెసు ఎలక్షన్ల ముందు తెలంగాణ కోసము బిల్లు పెట్టడం జరిగింది. అంతకు ఒక సంవత్సరం ముందే మా చిన్నమ్మ సుష్మా స్వరాజ్ గారు, మీరు ఎవ్వరు కూడా తమ ప్రాణాలని బలి తీసుకునవద్దు, తప్పకుండా మేము కాంగ్రెస్కు బిల్లు పెట్టే విధంగా ఫోర్స్ చేస్తాం, బిల్లుకు మేము మద్దతు ఇస్తామని చెప్పిన తర్వాత ఈరోజు తెలంగాణ సాధించుకున్నామంటే ఆ ఘనత భారతీయ జనతా పార్టీకి దక్కుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజల కష్టాలు, ఏదైతే తెలంగాణకు జరుగుతున్న అన్యాయం భారతీయ జనతా పార్టీ గుర్తించింది, అందుకే మద్దతు తెలపడం జరిగింది. పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన పూర్తిగా నయా నిజాం కాలము మాదిరి ఆయన ఒంటెద్దు పోకడా, అవినీతి ఒక తారాస్థాయికి చేయడం తర్వాత గత ఐదు నెలల క్రితము ప్రజలు వారికి బుద్ధి పెట్టి చెప్పడం జరిగింది బీఆర్ఎస్కు, టీఆర్ఎస్కు. అదేవిధంగా ఏదైతే ఈ ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో సింగిల్ పాత్ర కూడా లేదు, ఏమాత్రము ఆయన తెలంగాణకు మద్దతు అని ఈనాటి ముఖ్యమంత్రి సోనియమ్మ బలిదేవత అని చెప్పడం జరిగింది. సోనియమ్మని ఈరోజు రాష్ట్ర దినో కార్యక్రమాలలో ఏదైతే అవతరణ దినోత్సవ కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పిలవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసిందో అదే రూట్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే రూట్లో పోవడం జరుగుతోంది. ఒంటెద్దు పోకడ. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వ అవినీతి ఏదైతే కాళేశ్వరం పైన కానీ, ఫోన్ ట్యాపింగ్ పైన కానీ, ఏడు వందల కోట్ల ఈ గొర్రెల పంపిణీ కార్యక్రమంలో కానీ ఏమాత్రం కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే దోపిడీ ఇద్దరు కూడా దొంగలే. తెలంగాణ ప్రజలు మోసం చేయడానికే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది, ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే దవ్వులో పోతా ఉంది. నిజంగా ప్రజల కష్టాలు తెలిసిన తెలంగాణ ప్రజలకు నిజమైన మద్దతు తెలిపిన భారతీయ జనతా పార్టీకి తెలంగాణకు ఎంత అన్యాయం జరిగిందో భారతీయ జనతా పార్టీకి కేంద్ర నాయకత్వానికి తెలుసు. ఏదైతే ఎల్లుండి జరుగుతున్న మొన్నటి మూడవ సారి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వం పెద్ద మెజార్టీతో గెలవబోతా ఉంది. గత సంవత్సరమే సెవెంటీన్త్ సెప్టెంబర్ ఏదైతే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని అఫీషియల్గా లాస్ట్ ఇయర్ బీజేపీ డిక్లేర్ చేయడం జరిగింది. రాబోయే సెవెంటీన్త్ సెప్టెంబర్ ఆవిర్భావ దినోత్సవాన్ని మేమందరం కూడా ఘనంగా చేసుకుంటాం. మూడోసారి భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణకు తప్పకుండా ఏదైతే అన్యాయం జరిగిందో గత సంవత్సరాల నుండి తెలంగాణ సాధించుకున్న తర్వాత న్యాయం జరుగుతుందని మీ అందరికీ కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో రాష్ట్రం ఏర్పడుతుంది. తెలంగాణ అభివృద్ధి ఇంతకు రెండింతలు కూడా ముందుకు సాగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ మరి ఒక్కసారి జిల్లా మరియు రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. మరియు నగర ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.